ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభునామమును బట్టి మీకు అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారు కదా? మీ గురించి నా అనుదిన ప్రార్థనలో నేను ప్రార్థిస్తూ ఉన్నాను. నా గురించి కూడా మీరు మీ అనుదిన ప్రార్థనలో ప్రార్థన చేయండి. మనమందరము కలిసి మరి దేవుని పరిచర్యలో పాలుభాగస్థులముగా ఉందాము. విజయవంతమైనటువంటి విశ్వాస జీవితము. మరి దేవుని బైబిల్ గ్రంథం నుంచి దేవుడు ఎంతోమంది విశ్వాస వీరులను దేవుడు మనకి చూపిస్తూ ఉన్నాడు. అలాగే మన నిజ జీవితంలో కూడా ఎంతోమంది విశ్వాస వీరులు మరి ఉన్నారు. మరి అనేక మంది మన గురించి ప్రార్థించేవారు ఉన్నారు. మరి అనేక మంది ఆత్మను రక్షించేటటువంటి దేవుని సేవకులు సేవకురాండ్రు ఉన్నారు. మరి ఎంతోమంది మరి అందరి ఆత్మను రక్షణకై ప్రార్థించేటటువంటి ప్రార్థనా వీరులు ఉన్నారు. మరి వీళ్ళందరి గురించి మరి ప్రార్థించేటటువంటి బాధ్యత మరి మనపైన కూడా ఉంది. మనము కూడా అనేక మంది ఆత్మను రక్షణార్థమై మరి వాళ్ళు మరి ప్రకటిస్తూ ఉన్నటువంటి వారి గురించి ప్రార్థించవలసినటువంటి బాధ్యత మనపైన కూడా ఉంది. మరి మనమందరము కలిసి మరి దేవుని మరి రాజ్య సువార్తను విస్తరించేటటువంటి భాగంలో మనమందరము పాలిభాగస్థులముగా ఉండాలి. అట్లాంటి కృపా ధన్యత దేవుడు మనందరికీ దయచేయాలని ప్రార్థన చేద్దాం. అలాగే విజయవంతమైనటువంటి విశ్వాస జీవితంలో మరి అబ్రహామును చూపిస్తూ ఉన్నాడు. మరి విశ్వాసులకు తండ్రిగా చూపిస్తూ ఉన్నాడు. ఆయన మరి ఆ విశ్వాస జీవితము జీవించాడంటే దాని వెనకాల ఎన్నో అవాంతరాలు, ఎన్నో అవహేళనలు, ఎంతో కఠినమైనటువంటి పరిస్థితులు గుండా వెళ్ళినటువంటి అబ్రహాము విశ్వాసులకు తండ్రిగా అయ్యాడు. మరి లేక లేక పుట్టినటువంటి కుమారుణ్ణి దేవునికి బలిగా ఇవ్వడానికి తీసుకువెళ్ళాడు. ఎంత మరి భయంకరమైనటువంటి పరిస్థితి కదండి. కానీ దేవుని మీద ఉన్నటువంటి విశ్వాసము కొంచెము కూడా కోల్పోలేదు. దేవుడు వాగ్దానం చేశాడు. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు, నాకు సహాయం చేస్తాడు అనేటటువంటి రూఢి అయినటువంటి విశ్వాసము కలిగి మరి తన కుమారుణ్ణి బలివ్వడానికి వెళ్ళిపోయాడు. కానీ దేవుడు తన ఆత్మను ఎరిగినటువంటి దేవుడు, మరి మన హృదయాంతరంగాలు పరిశీలిస్తున్నటువంటి ఆ దేవాది దేవుడు, అబ్రహాము మనసును ఎరిగినటువంటి దేవుడు అంటున్నాడు, అబ్రహామా ఆగు, నీ కుమారుణ్ణి బలివ్వొద్దు, నీవు దేవునికి భయపడేవాడు అని నాకు తెలుసు, అదిగో ఆ పొదలో ఉన్నటువంటి ఆ పొటేళ్లను తీసుకొచ్చి నాకు బలిగా ఇవ్వు అనేసి దేవాది దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఎంతటి విశ్వాసము కదండి, ఎంతటి విశ్వాస వీరుడు కదా అబ్రహాము. కనుక చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 20వ వచనంలో, అవిశ్వాసము వలన దేవుని వాగ్దానము గూర్చి సందేహింపక దేవుని మహిమపరిచి ఆయన వాగ్దానము చేసిన దాన్ని నెరవేర్చుటకు నమ్మదగిన వాడిని రూఢిగా విశ్వసించి విశ్వాసం వలన బలము పొందెను. ఎంత విశ్వాసము, ఎంత విశ్వాసం ఉంటే తన కుమారుణ్ణి బలిగా ఇవ్వడానికి తీసుకువెళ్ళిపోతాడు. అంత విశ్వాస వీరుడు అబ్రహాము. మనందరికీ తండ్రిగా ఉన్నటువంటి అబ్రహాము జీవితము మనకెంతో మాదిరిగా ఉన్నది.
కనుక విజయవంతమైనటువంటి విశ్వాస జీవితాన్ని మనం మన జీవితంలో కూడా ఉండాలి. మరి అట్లాగా ఎన్నో అవాంతరాలు, ఎన్నో ఒడిదుడుకులు మనము కూడా మన జీవితంలో అనుభవిస్తూ ఉన్నాం. కానీ దేవుడు వాటిని అన్నిటి నుంచి తప్పిస్తూ మనం పడిపోకుండా మనల్ని పట్టుకుంటూ, ఆయన చేతులతో మనల్ని పట్టుకుంటూ, మనల్ని లేవనెత్తి పాప ఊబిలో నుంచి లేవనెత్తి, మరి పరిస్థితులన్నిటి నుంచి మనల్ని లేవనెత్తి అనుక్షణము నిలబెడుతూ మన ప్రక్కన ఉండి మనల్ని బలపరుస్తూ ఉన్నటువంటి ఆ దేవాది దేవుణ్ణి మనము ఆయనకు ఎనలేని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మన విశ్వాస జీవితంలో, మన జీవితంలో మనం ముందుకు సాగిపోదాము. మరి విజయవంతమైనటువంటి విశ్వాస జీవితంలో ఇవన్నీ ఉంటూ ఉంటాయి. మారా నీళ్లు మధురముగా మార్చబడుతూ ఉంటాయి. వంకరి మార్గాలన్నీ సరిచేయబడతాయి. లోయలన్నీ అందమైన పూలు విరబూస్తూ ఉంటాయి. కరుకు నేల చదును చేయబడుతూ ఉంటుంది. పొదలలో నుండి, ముండ్ల పొదలలో నుండి షారోను పుష్పాలు వికసించి కనుల విందు చేస్తూ ఉంటాయి. అరణ్యంలో అందమైన పక్షుల కిలకిల రాగాల ధ్వనులు వినబడతాయి కదా. మరి లోయలన్నీ మురుకు పట్టి వర్షపు నీటితో నిండిపోయినటువంటి ఆ లోయలన్నీ చూసినప్పుడు ఎంతో భయంకరంగా ఉన్నటువంటి ఆ పరిస్థితుల్లో మనము ఒకానొక రోజున అక్కడ అందమైనటువంటి పూలు, పరిమళ వాసనతో నిండినటువంటి ఈ పువ్వులు మనం చూస్తూ ఉంటాం. మరి ఎంత మరి ఆహ్లాదకరంగా అది కనిపిస్తూ ఉంటుంది కదా. మరి అలాగే కరుకు నేల, నడవడానికి దారి సరళముగా లేనటువంటి నేలను మరి చదును చేయబడుతూ ఉంటుంది. మరి దారి సరళముగా ఏర్పడుతూ ఉంటుంది. మన ప్రతి పరిస్థితి, మన ప్రతి అవసరతలు కూడా మరి సరళము చేయబడుతూ ఉంటాయి. ప్రతిదీ కూడా మరి చక్కగా మన పనులన్నీ కూడా దేవుడు సంపూర్తి చేయగలుగుతూ ఉంటాడు. మరి అరణ్యములో అందమైన పక్షుల కిలకిల రాగాల ధ్వనులు వినబడుతూ ఉంటాయి. ఏ సంతోషానికి నోచుకోలేక మరి గలిబిలి అయిపోయినటువంటి వారి జీవితంలో మరి అందమైనటువంటి సంతోషాలు, ఆనందకరమైనటువంటి మరి అనుభవాలు గుండా వెళుతూ ఉంటారు. మరి మారా నీళ్లు, నా బ్రతుకు మరి మారాగా మారిపోయింది, చేదైనటువంటి అనుభవం గుండా నేను వెళ్తూ ఉన్నాను అనుకున్న వారి జీవితంలో మధురమైనటువంటి అనుభవాలు చవిచూడగలుగుతూ ఉంటూ ఉంటారు. కనుక ఎంత మరి మనము దేవుని పైన ఎంత విశ్వాసం ఉంచుతామో అంతకన్నా ఎక్కువ రెట్టింపు సంతోషాన్ని మనం అనుభవించగలుగుతూ ఉంటాం. మరి దేవుడు అందుకే మనము ఏ పరిస్థితిలో కూడా పడిపోకుండా, ఏ పరిస్థితిలో కూడా మరి నిరుత్సాహానికి గురవకుండా, నిస్పృహకు లోనవ్వకుండా ఉండాలనే దేవుడు అనుదినము అనుక్షణము దేవుని సేవకుల ద్వారా, దేవుని బిడ్డల ద్వారా, మరి విశ్వాసమైనటువంటి ప్రతి ఒక్కరి ద్వారా కూడా దేవుడు ఆయన మాటలను వినిపిస్తూ ఉన్నాడు. ప్రతిరోజు దేవుడు మనకి మంచి మాటలను, మరి జీవాహారాన్ని మనకు మరి వినిపింపచేస్తూ ఉన్నాడు. మరి ఎంతో గొప్ప ధన్యతను దేవుడు మనకి ఇచ్చాడు. కనుక మనము కూడా మన విశ్వాస జీవితంలో మన హృదయాన్ని కాపాడుకుంటూ, మన హృదయాన్ని మనం భద్రం చేసుకుంటూ, మరి ఈ లోక సంబంధమైనటువంటి వాటితో మన హృదయాన్ని నింపుకోకుండా, మరి దేవుని మాటలతో మన హృదయాన్ని నింపుకొని దేవుని కోసమే ఎదురు చూసేవారముగా, మరి ఆయన తలంపులతో మనం జీవించేవారముగా, ఆయన వాక్కు శక్తితో మనము నింపబడే వారంగా మనం మన జీవితాన్ని మార్చుకుంటూ ఉందాం. అలాగే 1వ యోహాను 5వ అధ్యాయము 4వ వచనంలో చూసినట్లయితే, దేవుని మూలంగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. మనము ఈ లోకాన్ని జయించాలి. ఈ లోకంలో ఉన్నటువంటి పాపాలన్నీ మనము విడుదల పొందాలంటే మరి దేవుని యందు మనము విశ్వాసం ఉంచాలి. మరి దేవుని మూలముగా పుట్టాలి. మరి మనము మరి తిరిగి దేవునిలో మనము జీవించాలి. మరి మన బాప్తిస్మం అనే అనుభవాన్ని మనము మన జీవితంలో ఉండాలి. రక్షణ ఆనందము మరలా నాకు దయచేయము అనేసి దావీదు భక్తుడు పలుకుతూ ఉన్నట్లుగా రక్షణ ఆనందము ఎంతో సంతోషాన్ని ఇస్తూ ఉంటుంది. నేను దేవుని కుమార్తెగా, కుమారుడిగా నేను ఉన్నాను అనేటటువంటి అనుభవము మన జీవితాల్లో ఎంతో ఆనందాన్ని కలిగిస్తూ ఉంటుంది. ఈ లోక ఆశలకు మనం పడిపోకుండా ఉండాలంటే దేవుని బిడలముగా మనం అంగీకరించబడాలి. కనుక లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. కనుక మనము లోకాన్ని జయించాము అంటే అది చక్కటి విజయము. అది మనము లోకాన్ని జయించడం కూడా అది మన జీవితానికి విజయముతో సమానము, విజయమే. ఈ లోకంలో మనం ఎంతో సంపాదిస్తూ ఉంటాం, ఎంతో జ్ఞానముతోటి ఎంతో ఆస్తిపాస్తులు సంపాదిస్తూ ఉంటాం. కానీ మనం ఈ లోకాన్ని జయించడం అనేది చాలా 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 గొప్ప విజయం అండి. మనం ఈ లోకంలో పడిపోకుండా మన ఆత్మను రక్షించుకోవడం, మనము కంటి ద్వారా, చూపు ద్వారా, చేతుల ద్వారా, మరి క్రియల ద్వారా చేసేటటువంటి పాపాలు మనల్ని పడేస్తూ ఉంటాయి, దేవునికి దూరం చేసేస్తూ ఉంటాయి. కనుక వాటినన్నిటి నుంచి మనము జయించగలుగుతూ ఉన్నామంటే చాలా విజయం అండి. చాలా విజయవంతమైనటువంటి విశ్వాస జీవితాన్ని మనము జీవిస్తున్నట్టే. కనుక మరి లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. కనుక మనము దేవుని యందు ఎవరైతే ఉంటారో వాళ్ళు నిజంగా ఈ లోకాన్ని జయించినటువంటి వారేనండి. కనుక దేవుని యందు భయభక్తులు నిలుపుతూ ఉంటారు. దేవుడు నన్ను చూస్తూ ఉన్నాడు, నేను చేసే ప్రతి పనిని దేవుడు చూస్తూ ఉన్నాడు, ప్రతి మాట దేవుడు వింటూ ఉన్నాడు అనేటటువంటి భయము, భక్తి. మరి దేవునికి నేను వ్యతిరేకంగా ఏ పని చేయకూడదు, దేవుణ్ణి నేను దుఃఖపరచకూడదు అనేటటువంటి ప్రేమ, దేవుని పైన ప్రేమ లేకపోతే కనుక మనము దేవుడు ఏమనుకుంటే అనుకున్నాడులే, మనము ఒకరి మీద ప్రేమ ఉన్నప్పుడే వాళ్ళని బాధపడేటట్టుగా మనం చేయము. వాళ్ళ మీద మనకు ప్రేమ లేనప్పుడే మన ఇష్టం వచ్చినట్టు మనం ప్రవర్తిస్తూ ఉంటాం. వాళ్ళు బాధపడతారు అనేటటువంటి ఆలోచన లేనప్పుడు మనం ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తూ ఉంటాం. నా గురించి వాళ్ళు బాధపడతారు అని అన్నప్పుడు మనం చాలా మరి మన జీవితాన్ని, మన మాటలను చాలా సక్రమమైనటువంటి రీతిలో మరి మనం మాట్లాడగలుగుతూ ఉంటాం, మనము అట్లాగా ప్రవర్తించగలుగుతూ ఉంటాం. కనుక మనము తప్పు చేయట్లేదు, పాపము చేయట్లేదు, పాపములోనికి వెళ్ళటం లేదు అనేసి అంటే కనుక దేవుని పైన ఎంతో ప్రేమ, ఎంతో నమ్మకము, దేవుని యందు భయభక్తులు. లేకపోయినట్లయితే దేవుడు చూస్తే చూశాడులే, ఏం చేస్తాడులే అనేటటువంటి ఆలోచన ఉంటే కనుక దేవుని పైన మనకి అస్సలు ప్రేమ లేనట్టే. ఎవరైతే దేవుని పైన ప్రేమ ఉందో వాళ్ళు ప్రతి దానికి కూడా దూరంగా ఉంటూ ఉంటారు. మరి ఈ లోక సంబంధమైనటువంటి విషయాలన్నిటి నుంచి కూడా విడుదల చెందుతూ ఉంటారు. దేవుడు నా దేవుడు నా కోసం మరణించినటువంటి ఆ దేవాది దేవుణ్ణి, ఆయన గాయాలను నేను ఎప్పుడూ కూడా రేపకూడదు, ఆయనను నేను దుఃఖపరచకూడదు, ఆయనను నేను ఆయాసపరచకూడదు అనేటటువంటి దృఢ నిశ్చయతతోటి జీవిస్తూ ఉంటారు. మరి అట్లాంటి కృప మనము పొందుకోవాలి. అట్లాంటి ఆశీర్వాదాలు గుండా మనము వెళ్ళాలంటే ముందుగా దేవుని యందు భయభక్తులు కలిగి, మరి విశ్వాసం కలిగి, నిరీక్షణ కలిగి మన జీవితం ముందుకు సాగించుకునే వారంగా మనము ఉందాము. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి సంపన్నమైన ప్రియా పరిశుద్ధ పరలోకమందున మా తండ్రి యేసయ్యా, నీ పరిశుద్ధ అపరంజి పాదాలకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ప్రభా, నీ కృపను బట్టి ఇంతవరకు నీవు మాతో మాట్లాడినందుకు నీకు స్తోత్రములు తండ్రి. ఇదిగో తండ్రి ప్రభా, నీ వాక్యమును వించున్నటువంటి నీ ప్రియ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రతి అవసరతను తీర్చండి, అక్కరను తీర్చండి. గొప్ప దేవుడవు ప్రభా, మాకు తోడుగా ఉన్నవాడు నీవే ప్రభా, మాకు సహాయం చేయగల శక్తివంతుడవు నీవే ప్రభా. తండ్రి, నీ నిత్యరాజ్యంలో వారసులముగా ఉండునట్లుగా ప్రభా మమ్మల్ని దీవించండి, ఆశీర్వదించండి, మేలుతో నింపండి. నీ కృపా సహాయాలు మాకెల్లప్పుడూ తోడుగా ఉంచి నడిపించండి ప్రభా. ఏ బిడ్డకు ఏ అవసరతగా ఉన్నదో ప్రభా, ఏది అక్కరగా ఉన్నదో, ఏది కొదువుగా ఉన్నదో ఎరిగిన దేవుడవు ప్రభా, తీర్చగల శక్తివంతుడవు నీవే ప్రభా. మనుషుల సహాయము వ్యర్థము అని చెప్పావు తండ్రి. రాజును నమ్ముకుంట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని చెప్పావు దేవా. సహాయం చేయండి. మేము నిన్నే నమ్ముకున్నా నైనా, నీ పాదాలు పట్టుకుని బ్రతిమలాడుచున్నాను. మాకు సహాయం చేయండి, మేలుతో నింపండి, నీ కృపా కనికరాలు మాపై ఉంచండి నైనా. నీవు గొప్ప దేవుడవు, మాట ఇచ్చి నెరవేర్చేటటువంటి శక్తివంతుడవు ప్రభా. నీకు అసాధ్యమైనది ఈ లోకంలో ఏదీ లేదు ప్రభా. నీకు సాటి అయింది మరుగైంది ఏదీ లేదు ప్రభా. మాకు సహాయం చేయమని, మేలుతో నింపమని, ఇంకనూ ప్రభా నీకు సాక్షులముగా మేము జీవించినట్టుగా మమ్మల్ని ఆశీర్వదించి దీవించమని నజరేయుడైన యేసునామమున అడిగి ప్రార్థించుచున్నాను తండ్రి, ఆమేన్.